నేటి నుంచి ఏపీలో ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ విధానం అమలు కానుంది. ఉచిత ఇసుక పోర్టల్ను సీఎం చంద్రబాబు ఆవిష్కరించనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇసుక బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇక అధికారుల నుంచి ఇసుక రవాణాదారుల వరకు ఎలాంటి తప్పులు చేయకుండా పోర్టల్ను రూపొందించినట్లుగా తెలుస్తోంది. జిల్లా స్థాయిలో కలెక్టర్ అధికారుల నేతృత్వంలో కమిటీలు వేశారు. ఇసుక స్టాక్ ఎంతుంది, సరఫరా కేంద్రాలు ఎన్ని ఉన్నాయనే వివరాలతో పోర్టల్ను రెడీ చేశారు. రెండు వేల చదరపు అడుగుల లోపు నిర్మాణాల వరకు సాధారణ బుకింగ్, రెండు వేల చదరపు అడుగులు మించితే బల్క్ విధానంలో బుకింగ్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. నేటి నుంచి ఏపీలో ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ విధానం అమలు కాబోతుంది. ఉచిత ఇసుక పోర్టల్ను సీఎం చంద్రబాబు ఆవిష్కరిస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇసుక బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇక అధికారుల నుంచి ఇసుక రవాణాదారుల వరకు ఎలాంటి తప్పులు చేయకుండా పోర్టల్ను రూపొందించారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అధికారుల నేతృత్వంలో కమిటీలు వేశారు. అయితే ఇసుక ఎంత స్టాక్ ఉంది, సరఫరా కేంద్రాలు ఎన్ని ఉన్నాయనే వివరాలతో ఈ పోర్టల్ను రెడీ చేశారు. రెండు వేల చదరపు అడుగుల లోపు నిర్మాణాల వరకు సాధారణ బుకింగ్ ఉంటుంది. రెండు వేల చదరపు అడుగులు మించితే బల్క్ విధానంలో బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించారు.